అందరికీ నమస్కారం మిత్రులారా. ఈరోజు మీకు ఒక కేసు గురించి మాట్లాడతాను. రకరకాల కేసులు, రకరకాల మెంటాలిటీలు డాక్టర్ల దగ్గరకు వచ్చే క్లయింట్స్ దగ్గర తెలిసిపోతుంది. అందులో మనం ఈ ఓపీ పెడతాం కదా, సోమవారం, బుధవారం, శుక్రవారం, శనివారం, 4 రోజుల్లో హైదరాబాద్ మొయినాబాద్ జేబీఐఈటీ కాలేజ్ దగ్గర ఉన్న మన సంజీవిని ఆశ్రమానికి ఓపీకి వస్తూ ఉంటారు. రకరకాల మెంటాలిటీలు జనాలు. అసలు బయట తిరగకుండానే ప్రపంచం అంతా ఏముందో తెలిసిపోద్ది. నిజం చెప్పాలంటే ఈ ఓపీలో తెలిసిపోద్ది. ఒక్కొక్కరు ఒక్కొక్క మెంటాలిటీ, ఒక్కొక్కరు ఒక్కొక్క పీస్ అనుకోండి. నిజంగా ఎవరిది వాళ్ళదే స్పెషల్ ఉంటారు. చాలా ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటాయి. ఈరోజు మీకు ఒక ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకుంటాను. అంటే జనాలకి హెల్త్ ప్రాబ్లమ్స్ ఎలా వస్తాయి, ఇంకా ఆ సర్కిల్లో పడి ఎలా వాళ్ళ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటారో దీన్ని వింటే మీకు తెలుస్తుంది. మొన్న ఒక ఫ్యామిలీ వచ్చారు. మదరు, దాంతో పాటు వాళ్ళ పాప, వాళ్ళ సన్, కొడుకు కూతురు, మదర్ వచ్చారు. ఓపిక వచ్చారు. వచ్చినప్పుడు దాంట్లో ప్రాబ్లం మన బయట ఆ జూనియర్ డాక్టర్లు రాస్తూ ఉంటారు. వాళ్ళు ప్రాబ్లం ఏంటంటే షిజోఫ్రేనియా అని రాశారు. షిజోఫ్రేనియా అంటే సైకియాట్రిక్ ప్రాబ్లం. షిజోఫ్రేనియా ఉంది అమ్మాయి అని చెప్పారు. సరే అయిపోయిన తర్వాత లోపలికి వచ్చి మమ్మల్ని కలుస్తారు. కలిసినప్పుడు షిజోఫ్రేనియా అన్నారు. ఆ అమ్మాయి చూస్తే బాగుంది, మంచిగా ఉంది, రెస్పాండ్ అవుతుంది, చెప్పిన అన్నీ వింటుంది, మనం ఏం మాట్లాడినా ఓకే, ఎవ్రీథింగ్ బాగానే ఉంది, నార్మల్ ఉంది. మరి ఈ అమ్మాయికి షిజోఫ్రేనియా ఉందా అని అడిగాను. వాళ్ళు అవును సార్ షిజోఫ్రేనియా ఉంది, డాక్టర్లు డిసైడ్ చేశారు దీన్ని, షిజోఫ్రేనియా ఉంది, టాబ్లెట్లు వాడుతున్నాం బాగా మేము అని చెప్పాను. ఆ అమ్మాయి షిజోఫ్రేనియా అంటే దానికి సిమ్టమ్స్ వేరే ఉంటాయి రకరకాల, అంటే ఐబాల్ మూమెంట్ కానీ, ప్లస్ మాటలకి రెస్పాండ్ అయ్యేది కానీ, ప్లస్ కూర్చునే పొజిషన్ కానీ. అంతెందుకు మా దగ్గరకు వచ్చే వాళ్ళందరూ లోపలికి వచ్చి మళ్ళీ వాళ్ళ జబ్బులంతా ఓ ఎకరో పెట్టేస్తుంది. యాక్చువల్గా వాళ్ళు వచ్చేటప్పుడే తెలిసిపోద్ది, లోపలికి వచ్చి కూర్చునేటప్పుడే వాళ్ళకి ఏముందని సగం డయాగ్నోసిస్ అయిపోతుంది. షిజోఫ్రేనియా ఉంది అమ్మాయికి అని. ఏమీ లేదు, ఒక్క విషయం చెప్పండి, ఏం జరిగింది ఇంట్లో అని అడిగాను. ఇంట్లో ఏదైనా ఇష్యూస్ అయ్యాయా అది చెప్పండి అని. అంటే అసలు షిజోఫ్రేనియాని ఎలా ఏం చేస్తుంది ఇంట్లో, ఏమన్నైనా కొట్టడం కానీ బయట పరిగెత్తడం కానీ ఇట్లా ఏమైనా చేస్తుందంటే ఏమీ లేదు సార్, అరుస్తుంది జనాల మీద, విపరీతంగా అరుస్తుంది, ఇంట్లో వాళ్ళ మీద ఎప్పుడు అరుస్తుందో తెలియదు, నైట్ అంతా మేల్కొంటుంది, నైట్ అంతా మేల్కొని ఈ 4 గంటలకు 5 గంటలకు పడుకుంటుంది, ప్లస్ మళ్ళీ 11 గంటలకు అలా లేస్తుంది, ఎప్పుడు ఆ ఫోన్ పట్టుకొని కూర్చొని ఉంటుంది, ఏమైనా పిలిచినా కానీ పలకదు, ఎవరితో రెస్పాండ్ కాదు, ఏమివ్వదు, ఫుడ్ కూడా టైంకి తినదు, నిలబెడతాను, ఎవరు చెప్పినా ఏమి వినదు, ఒక్కోసారి అందరి మీద అరిచేస్తుంటుంది, విపరీతంగా సడన్గా అరుస్తుంటుంది.
ఎందుకంటే దీనికి డాక్టర్లు షిజోఫ్రేనియా అని డిసైడ్ చేశారు. ఇవన్నీ సిమ్టమ్స్ ఉన్నాయంటే ఏం జరిగింది, ఫస్ట్ నుంచి ఇలా ఉందా, ఎప్పటి నుంచి ఉంది ప్రాబ్లం అంటే ఒక 1.5 year 2 years నుంచి ఉంది అని. అంతకుముందు ఏమైనా ఇష్యూస్ అయ్యా ఇంట్లో, అంటే మీ ఫ్యామిలీలో ఏమైనా గొడవలు కావడం కానీ, ఎవరైనా చనిపోవడం కానీ ఇటువంటి ఏమన్నా జరిగాయా అంటే అప్పుడు మెల్లగా జరిగాయని చెప్పి మాటల్లో చెప్తున్నారు. ఏందో తెలుసా, ఆ అమ్మాయి వాళ్ళ father head master, okay, school head master లేకపోతే ప్రొఫెసరు తెలియదు. ఈ అమ్మాయి టాప్, చదువులో చాలా టాప్, స్కూల్ ఫస్ట్ రావడము, ప్లస్ తర్వాత బీటెక్ అంటే ఇంటర్మీడియట్ అయిపోయి బీటెక్ ఫ్రీ సీట్ వచ్చింది, మంచి కాలేజీలో వచ్చింది. దాంట్లో కూడా ఆ కాలేజీలో కూడా తనే టాప్. అంత టాప్ ఉన్న అమ్మాయి తనకి క్యాంపస్ ఇంటర్వ్యూస్ వచ్చాయి, మంచి కంపెనీలు, లేదా క్యాప్జెమినీ ప్లస్ సమ్ టీసీఎస్ అని చెప్పారు. వాటిలో జాబ్ వస్తే అమ్మాయిని జాబు పంపింది. జాబ్ చేయొద్దు అంటాడంట వాళ్ళ ఫాదర్, జాబ్ చేయొద్దు, అమ్మాయిలు బయటకు వెళ్ళొద్దు, ఇంట్లో ఉండాలి. ఆ అమ్మాయి బలవంతంగా ఎక్కడికో వెళ్ళి జాయిన్ అయితే 3 డేస్లో వెళ్ళి ఆ అమ్మాయిని గొడవ పెట్టి తీసుకొని వచ్చి ఇంట్లో కూర్చోబెట్టాడు. నువ్వు బీఈడీ చేయి అంటాడంట. బీటెక్ చేసిన వాడు బీఈడీ చేయడం ఏంటి మళ్ళీ, నువ్వు అది చెయ్యి అని మాట్లాడతాడు. ఆయన టీచర్ రావాలి అంటే నువ్వు కూడా ఈ టీచింగ్ ఫీల్డ్లోకి రావాలని మాట్లాడతాడు. చేస్తే ఇది చేయి, లేకపోతే ఊరుకో. ఆ అమ్మాయి కన్నా చిన్నవాడు ఒకడు ఉన్నాడు, తమ్ముడు, ఆడిది బీటెక్ అయిపోయింది, ఆయన ముంబై పంపించేశారు జాబ్ వస్తే, టీసీఎస్ జాబ్ వస్తే ఆయన ముంబై పంపించారు. ఈ అమ్మాయిని ఇంట్లో కూర్చోబెట్టారు. ఈ అమ్మాయికి తమ్ముడికి కొంచెం అటాచ్మెంట్ ఎక్కువ, ఆడు వెళ్ళిపోయాడు, ఇంట్లో కూర్చోబెట్టారు. ఎలా ఉంటుంది అమ్మాయి పరిస్థితి? టాప్ ఉన్నటువంటి అమ్మాయిని, చదువులో బాగా ఉన్నటువంటి అమ్మాయిని జాబ్ చేయనీయకుండా ఇంట్లో కూర్చోబెట్టి, మళ్ళీ మీకు ఈయనకి ఇష్టమైంది ఆ అమ్మాయి మీద రుద్ది నువ్వు చదువు, నువ్వు ఇదే చెయ్యాలి అంటే ఎవరు మాత్రం ఎలా చేస్తారు? స్ట్రెస్ ఉండదా వాళ్ళకి? విపరీతమైన స్ట్రెస్, లోన్లీగా ఫీల్ అయింది. ఎవరైనా సపోర్ట్ ఇవ్వాలి కదా, అమ్మాయి ఎవరు అబ్బాయి ఎవరు, ఇంట్లో ఉండేది వాళ్ళని, ఉన్న తమ్ముడు బయటికి వెళ్ళాడు, ఆడు సపోర్ట్ ఇవ్వలేదు. నిజం చెప్పాలంటే ఏ అక్కని ఏం నన్ను చేస్తున్నావు, అక్కని ఎందుకు చేయలేదు, ఆడు సపోర్ట్ ఇవ్వలేదు. మరి ఎంత depression కి వెళ్ళిపోతారండి. దానికి సరిగ్గా తిండి తినకుండా ఏదో ఇంకా ఆలోచనలు ఏదో ఆలోచిస్తూ ఉండడాలు, ప్లస్ ఫోన్లు ఏదో ఇంకా తను అలా ఉండిపోయితే తనకేదో ప్రాబ్లం అని చెప్పి తను తీసుకెళ్ళి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి, డాక్టర్లు ఏం చేస్తారు, వాళ్ళకున్న తెలివితేటలు ఉపయోగించేస్తే మొత్తం ఇది షిజోఫ్రేనియా అని డిసైడ్ చేసి దానికి స్టెరాయిడ్ ట్యాబ్లెట్స్ ఇచ్చారు, నిద్రపోవడానికి ట్యాబ్లెట్లు ఇచ్చారు. విపరీతంగా నిద్రపోవడం, ఆ అమ్మాయి లావ్ అయిపోయింది.
దాంతో హార్మోన్ ఇంబ్యాలెన్స్ స్టార్ట్ అయింది. పీరియడ్స్ ఇర్రెగ్యులర్ కావడం ఒకటి, సరిగ్గా రాకపోవడం, వస్తే ఓవర్ బ్లీడింగ్ కావడం హెవీగా, ఉన్నటువంటి స్ట్రెస్కి మెంటల్ స్ట్రెస్ తోడు ఈ ఫిజికల్ స్ట్రెస్ కూడా యాడ్ అయ్యేసరికి ఎవరి మీద చూపిస్తుంది? ఇంకా బయటగా పంపిరు, ఇష్టమైందా చేయనీరు. ఇంకా అరవక ఏం చేస్తుంది? కనీసం అరవద్దా? కొట్టించుకునేవాడు కనీసం ఏడ్చే హక్కు కూడా లేదా? మరి అలా చేస్తే ఏం చేస్తుందండి? ఇంకా మాట్లాడితే దానికి షిజోఫ్రేనియా అని పేరు పెట్టేశారు. చేసుకొని వచ్చి అమ్మాయి లావ్ అయిపోతుంది, ఇప్పుడు అమ్మాయికి పెళ్లి చేయాలని, ఈ షిజోఫ్రేనియా తగ్గించాలి, డాక్టర్లు అంతా ట్యాబ్లెట్ ఇచ్చేస్తున్నారు, లావ్ అయిపోతుంది, సైడ్ ఎఫెక్ట్స్, నువ్వేమైనా తగ్గిస్తావా? అమ్మ దగ్గరికి వచ్చి మీరేమైనా మెడిసిన్స్ ఇస్తారా? మెడిసిన్స్ ఇస్తే ఈ అమ్మాయి నార్మల్ అయిపోతుంది. అరే ప్రాబ్లం అది కాదురా బాబు, నీ ప్రాబ్లం అది కాదు. ప్రాబ్లం ఉంటే నిజంగా ఇద్దాం, ప్రాబ్లం అది కాదు కదా, రూట్ కాజ్ వేరే. ఆ రూట్ కాజ్ని క్లియర్ చేసుకోకుండా మీరు చేసిన తప్పును కవర్ చేసుకునే దానికి ఏదో పేరు చెప్పి ఆ అమ్మాయి లైఫ్ని స్పాయిల్ చేస్తున్నారు కదా. నిజంగా అనిపించింది ఈ రోజుల్లో కూడా ఇట్టాడి ఫాదర్స్ ఉన్నారా? మూర్ఖులు, నిజం చెప్పాలంటే ఇట్టాడి మూర్ఖులు ఉన్నారా అనిపించింది. నేను చెప్పాను, ఈ అమ్మాయి బాగుంది, సైకియాట్రిస్ట్ని కలవాల్సింది మీ ఫ్యామిలీ మెంబర్స్, ముఖ్యంగా వీళ్ళ ఫాదర్ని ఒక సైకియాట్రిస్ట్ దగ్గర ట్రీట్మెంట్ తీసుకోండి సరిపోతుంది. అప్పుడు కానీ ఆయన హెల్త్ బాగోదు, అప్పుడు కానీ మీ ఫ్యామిలీ బాగోదు. ఈ అమ్మాయి బాగుంది, ఈ అమ్మాయికి ఏ ప్రాబ్లం లేదు, ప్రాబ్లం ఉండి మీ ముగ్గురికే రోగాలు ఉన్నాయి, మీరు ముందు లేచి వెళ్ళిపోండి. ఇంకా ఎక్కువ ఉంటే తిట్టుండేవాడినేమో నేను, వెళ్ళిపోండి మీరు వెళ్ళిపోండి, ఏం లేదు దీనికి రెమెడీస్ లేదు నా దగ్గర లేవు, మీరు ఏడైనా పోండి. ఇలా కూడా ఉన్నాయండి. నిజంగా చాలా కొత్తగా అనిపించింది. ఈ రోజుల్లో ఇంత సోషల్ మీడియా ఉంది, ఇంత కమ్యూనికేషన్ తిరుగుతుంది, సోషల్ మీడియాలో కూడా ఇంత మూర్ఖంగా ప్రవర్తించే మనుషులు కూడా ఉన్నారంటే చాలా ఆశ్చర్యం వేసింది. ఏమీ లేని అమ్మాయి షిజోఫ్రేనియా అంటారు అమ్మాయికి? షిజోఫ్రేనియా లేకపోతే మెంటల్ స్ట్రెస్సా? ఆ మెంటల్ స్ట్రెస్ ఎవరు తెచ్చాడు? కాబట్టి ఇలా ప్రాబ్లమ్స్ కూడా వస్తూ ఉంటాయి. స్ట్రెస్ అనేది ఎంత ప్రమాదకరమో మీకు తెలుస్తుంది కదా. చూడండి, అందరూ కూడా ఆ మూర్ఖుడికి కాస్త మంచి బుద్ధి రావాలని కోరుకుందాం, సరేనా? మరోసారి మరో విషయంతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.